మా ఆదిలాబాద్లో సమాజ యొక్క సేవా కార్యక్రమం కూడా జరుగుతుంది.
ఆదివాసీ ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ నుంచి ఎంతో మంది ప్రజలు, విద్యార్థులు ఈ నగరానికి చదువుకోవడానికి కోసం, జీవనోపాధి కోసం వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ చక్కగా కడుపు నిండా అన్నం పెట్టడానికి ఇస్కాన్ ఆదిలాబాద్ ఈ యొక్క చక్కటి కార్యక్రమాన్ని ప్రారంభం చేసింది. ప్రతి నిత్యము వందలాది మందికి అన్నదానం చేస్తూ సమాజానికి తగినంత సేవ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. మీరందరూ కూడా ఒకసారి వీక్షించండి, ఈ సేవని పాల్గొనండి.
నా పేరు కార్తిక్. నేను లైబ్రరీ నుంచి వస్తుంటాము. మా ఫ్రెండ్స్ కూడా వస్తుంటారు. 30 నుంచి 40 మెంబర్స్ వస్తుంటాము లైబ్రరీకి. డైలీ వస్తుంటాము. మధ్యాహ్నం లంచ్ టైం ఇక్కడే తింటుంటాము. ఇంట్లో ఎలా ఉందో ఫుడ్ అలానే ఉంది, బ్రహ్మాండంగా ఉంది ఫుడ్ కూడా. టైమింగ్కి ఉంటుంది, కరెక్ట్ లంచ్ టైంకి ఉంటుంది. చాలా చక్కగా చదువుకొని ఇక్కడ తింటాము. మళ్ళీ లైబ్రరీకి వెళ్ళి మళ్ళీ చదువుకొని ఇంటికి వెళ్తుంటాము డైలీ వచ్చి.
ఇప్పుడు పిల్లడు ఉన్నాడు, ఇటు మేము తల్లులు ఉన్నాం, తింటున్నాం.
ఎంతో మంది పిల్లలు గ్రామీణ ప్రాంతాల నుంచి, ఆదివాసీ ప్రాంతాల నుంచి ఆదిలాబాద్కి వచ్చి ఇక్కడ చదువుకుంటూ ఉన్నారు. వాళ్ళందరికీ ఒక చక్కటి భోజన వసతి ఏర్పాటు చేయాలి అనే సంకల్పం.